ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి ఆధ్వర్యంలో కన్నుల పండుగ అయ్యప్ప స్వామి మహాపడిపూజ. భక్తుల శరణు ఘోషతో మార్మోగిన ముసునూరు గురు రాఘవేంద్ర కాలనీ. ఆధ్యాత్మిక వైభవంతో మెరిసిన ఎమ్మెల్యే నివాసం ప్రాంగణం. స్వామియే శరణమయ్యప్ప, హరిహర వాసనే శరణమయ్యప్ప అంటూ మార్మోగిన శరణునాదాలు. కాశీ శబరిమలై శైలిలో అలంకరించిన ప్రత్యేక పూజా మండపం భక్తులను ఆకట్టుకుంది. గురుస్వాముల ఆధ్వర్యంలో శాస్త్రోక్త పూజా కార్యక్రమాలు. శ్రీ విఘ్నేశ్వర సుబ్రహ్మణ్య స్వామి అయ్యప్ప స్వాములకు ప్రత్యేక పూజలు, పాలాభిషేకం, నెయ్యాభిషేకం భక్తులను భక్తి భరితుల్ని చేశాయి. అయ్యప్ప స్వాములు కుటుంబాలతో పెద్ద ఎత్తున హాజరు. భక్తులందరికీ తీర్థప్రసాదాలు, అన్నప్రసాదాల పంపిణీ. భక్తులను పలకరిస్తూ ఏర్పాట్ల పర్యవేక్షించిన ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి. భక్తులందరికీ అయ్యప్ప స్వామి కరుణా కటాక్షం ఉండాలి ఎమ్మెల్యే ప్రార్థనలు. ఆధ్యాత్మికతతో నిండిన అద్భుతమైన పడిపూజ భక్తులకు చిరస్మరణీయ అనుభవం.
ఈశ్వర స్వామి, కేరళ వాయించు నాయన, అయ్యప్ప వస్తున్నాడు. కేరళ వాయించు స్వామి శరణం.
కావడి ప్రియనే మురుగన్.
పశుపాలభిషేకము పళనిమలై పనయా, పశుపాలభిషేకము పళనిమలై, పశునీయభిషేకము శబరిమలై.
మురుగన్ మురుగన్ మురుగనయా, శరణం శరణం శరణమయా.
పశుపాలభిషేకము పళనిమలై, పశునీయభిషేకము శబరిమలై.
తండ్రి ఆ నంది కొరకు అడవులకు పోయితివయ్యా. తండ్రి ఆ నంది కొరకు అడవులకు పోయితివయ్యా. అయోధ్యలో విరబూసెనే కదా ఆనాటి రామ కదా, ఏ మరువలేను కదా.
అయ్యప్ప. నెమలి వాహన మురుగనయ, వల్పులి వాహన అయ్యనయ.
పశుపాలభిషేకము పళనిమలై, పశునెయ్యభిషేకము శబరిమలై.
నెమలి వాహన మురుగనయ, వన్పులి వాహన అయ్యనయ. శరణమయ.
పశుపాలభిషేకము పళనిమలై, పశునెయ్యభిషేకము శబరిమలై.
శూలపాణి మురుగనయ, ఉల్లాడి వీడిన అయ్యనయ.
పశుపాలభిషేకము పళనిమలై, పశునెయ్యభిషేకము శబరిమలై.
శూలపాణి మురుగనయ, విల్లాడి వీడిన అయ్యనయ.
పశుపాలభిషేకము పళనిమలై, పశునెయ్య
గుడులన్నీ తిరిగి తిరిగి నీ గుడిని చేరితివయ్యా.
గుడులన్నీ తిరిగి.
ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం. నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః.
నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః. నమః పార్వతీపతే హర హర మహాదేవ.
దర్శనం సందర్శయామి.
స్వామి మంత్రపుష్పం కొంచెం పూలు.
శంకరాయ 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 మంగళాయ మంగళం. గురుమురుగా మంగళం, సుబ్రహ్మణ్య మంగళం, అయ్యప్ప మంగళం, మణికంఠ మంగళం.
శంకరాయ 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 మంగళం, శంకరీ మనోహరాయ శాశ్వతాయ మంగళం.
శ్రీనివాస మంగళం, చిద్విలాస మంగళం, గౌరీశ మంగళం, ఓం శక్తి మంగళం.
శంకరాయ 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 మంగళం, శంకరీ మనోహరాయ శాశ్వతాయ మంగళం.
అయ్యప్ప స్వామికి జయమంగళం.
వీరాది వీరుడవై ఊగు ఉయ్యాల నా స్వామి ఉయ్యాల. వీరాది వీరుడవై ఊగు ఉయ్యాల నా స్వామి ఉయ్యాల. వీరమణికంఠుడవై ఊగు ఉయ్యాల నా స్వామి ఉయ్యాల. ఊగు ఊగు ఉయ్యాల. ఊగు ఊగు ఉయ్యాల. ఊగు ఊగు ఉయ్యాల. ఊగు ఊగు ఉయ్యాల. కిట్టారెడ్డి స్వామి ఇంట్లో ఊగు ఉయ్యాల నా స్వామి ఉయ్యాల. కిట్టారెడ్డి స్వామి ఇంట్లో ఊగు ఉయ్యాల నా స్వామి ఉయ్యాల. ఊగు ఊగు ఉయ్యాల. ఊగు ఊగు ఉయ్యాల. ఊగు ఊగు ఉయ్యాల.
స్వామి శరణం అయ్యప్ప శరణం.
వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. కళ్యాణాద్భుత గాత్రాయ కామితార్థ ప్రదాయనే శ్రీమద్వెంకటనాథాయ శ్రీనివాసాయ మంగళం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వాయణే నమోస్తుతే. నారాయణే నమోస్తుతే. నారాయణే.
అయ్యప్ప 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 అయ్యప్ప.
శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప, శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప. ప్రణమామ్యహం.
స్వామియే శరణమయ్యప్ప.
మాతంగ గమనం కారుణ్యామృతపూరితం సర్వవిఘ్నహరం దేవం శాస్తారం ప్రణమామ్యహం.
స్వామియే శరణమయ్యప్ప.
అస్మస్ఫులేశ్వరం దేవం అస్మశత్రు వినాశనం అస్మదిష్ట ప్రదాతారం శాస్తారం ప్రణమామ్యహం.
స్వామియే శరణమయ్యప్ప.
పాండేశ వంశతిలకో కేరళే కేలి విగ్రహం ఆర్తత్రాణపరం శరణమయ్యప్ప శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప. శ్రిత జనప్రియం చింతితప్రదం శృతి విభూషణం సాధు జీవనం శృతి మనోహరం గీతలాలసం హరిహరాత్మజం దేవమాశ్రయే. శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప, శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప, స్వామి శరణమయ్యప్ప, స్వామి శరణమయ్యప్ప.
మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. కాలాతీతమైంది. అందరూ కూడా ప్రసాదాలు ఇంకా కూడా నాకు కూడా ఎప్పటి నుంచో కోరిక అయ్యప్ప స్వాములకి ఆహ్వానించి భోజనం పెట్టాలని 5 సంవత్సరాల కోరిక నా మనవడు తీర్చాడు. ఇప్పుడు నా మనవడు నెల 6 రోజులు బాబు పుట్టిన తర్వాత అనుకున్నాం, ఒకసారి మిమ్మల్ని అందరినీ కూడా కలుసుకొని ఆ బిడ్డకు ఆశీర్వచనం ఇవ్వాలి, అందుకని మిమ్మల్ని అందరినీ కూడా ఆహ్వానించాం. నేను ప్రత్యక్షంగా పిలవలేకపోయినా మీరందరూ కూడా వచ్చి ఈ కార్యక్రమాన్ని పాల్గొని అయ్యప్ప ఆశీస్సులు మన నియోజకవర్గానికి ఉండే విధంగా, మనందరి కుటుంబాలకు ఉండే విధంగా, మీరందరూ ఆరోగ్యవంతులుగా ఉండే విధంగా, మంచి బుద్ధులతో మంచి మనస్తత్వాలతో మనందరం కూడా ఉండే విధంగా ఈరోజు మీరందరూ కూడా చేసినటువంటి కార్యక్రమానికి సర్వదా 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 మీ అందరికి కూడా కృతజ్ఞతలుగా ఉంటామని కూడా తెలియజేస్తూ,
కూర్చుంటారు, కూర్చుంటారు, అందరూ కూర్చుంటారు. స్వామి కూర్చోండి, ఆయన కూర్చోండి, వెనకాల కనిపించాలి, కూర్చోండి ఆయన
ఇప్పుడు ఇంకా కూడా జ్యోతులు వెలిగించాలని అందరూ కూడా నిర్వాహకులు బయట నుంచి కూడా చాలామంది వచ్చున్నారు.
కూర్చోవాలి అందరూ.
దూరాభారం ఉంది, ఒక కావలే కాదు, అల్లూరు, దగదర్తి, బోగోలు అన్ని ప్రాంతాల నుంచి శివుని స్వాములు కూడా వచ్చున్నారు. కాబట్టి మనం అందరం కూడా మన ఎవరికైతే ఋత్విక్గా మనం పెట్టామో ఆయన అడుగుజాడల్లో ఉండి ఆయన బాటలో మనందరం కూడా నడిచి ఆయన ఏ సంకల్పం అయితే చేశాడో ఆ సంకల్ప ప్రకారం మనందరం కూడా పోదామని తప్పకుండా. నిజంగా మీరు ఘంటసాలని, బాలసుబ్రహ్మణ్యాన్ని అందరినీ మైమరిపించేసి నిజంగా పాడుతుంటే నాకు కూడా టైము చూడలేదు. అయితే మనం ఇంకా ఒక గంట ముందుగానే వచ్చుంటే ఇంకా 4 పాటలు ఎక్కువగా పాడుకుని ఉండడానికి అవకాశం ఉండేది. తప్పకుండా వచ్చే సంవత్సరం ఇంకా కావలి నడిబొడ్డున మంచి కార్యక్రమంగా మన అందరం కూడా చేసుకుందాం తప్పకుండా. ఎందుకంటే సనాతన ధర్మంలో ఒక ధర్మం మన హిందూ సనాతన ధర్మం. ఈరోజు 3 సముద్రాలు ఒక హిమాలయ పర్వతం మనం రక్షిస్తూ హిందూ దేశం ఎన్ని ప్రపంచ దేశాలు ఏకమైనా మన దేశానికి ఎదురు లేకుండా ఉందంటే మన సనాతన ధర్మం, మన హిందూ ధర్మం. ఆ హిందూ ధర్మాన్ని కాపాడుకునే దాంట్లో మొట్టమొదట అయ్యప్పలు దీనికి నాంది పలికారు. 40 రోజుల పాటు దీక్షని చేసి హిందూ మతం మీద, హిందూ యొక్క విధి విధానాల మీద ప్రజల్లో మక్కువను పెంచితే ఈరోజు అన్ని రకాల మాలలు వచ్చినాయి. అన్ని మాలలకి అంకురార్పణ అయ్యప్ప మాల. అయ్యప్ప దీక్షను చూసే 40 రోజుల పాటు ఒక దీక్షను మనం చేయగలిగితే ఆ 40 రోజుల్లో మనం మనకున్నటువంటి ఏ లక్షణాలు అయితే మనం ఈ 40 రోజులు అలవరుచుకున్నాం ఆ లక్షణాలన్నీ కూడా వస్తాయని మండలి కాలం పాటు ఈ దీక్ష చేయాలని చెప్పి మన సనాతన ధర్మం నేర్పింది. ఈరోజు మీరందరూ కూడా ఇక్కడికి విచ్చేసినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ ఋత్విక్కి మనం అందరం కూడా వెంకటేశ్వర్లకు అప్పచెప్పున్నాం కాబట్టి దయించి వెంకటేశ్వర్ల ఆధ్వర్యంలో తదుపరి కార్యక్రమానికి అందరూ కూడా సహకరించాల్సిందిగా కోరుతున్నాం. Thank you very much. పడి అయిపోయిన తర్వాత గురుస్వాములందరికీ కూడా స్టేజ్ మీద చిన్న చిరు సన్మానం ఉంది. దయించి అన్యదా భావించకుండా అందరూ ఉండి తప్పకుండా ఆశీర్వచనం, ఆ గురుదేవుని యొక్క ఆ అయ్యప్ప ఆశీస్సులు మీరందరూ కూడా నాకు కూడా దీవించాలని మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ అందరూ కూడా గురుస్వాములు దాంట్లో పాల్గొనవలసిందిగా కూడా కోరుతున్నాం. Thank you very much.
ప్రేమించి సాకినాము కన్ని స్వాముల పేరు.
స్వామి అయ్యప్ప ఎక్కడున్నావు? నిన్ను చూడ భక్తులెల్లరూ వేచి. శరణం అయ్యన్ శరణం అయ్యప్ప శరణం శరణ పునయ్యప్ప.
శరణం పునయ్యప్ప అవతార తనయనే స్వామి పునయ్యప్ప.
స్వామి శరణం అయ్యన్ శరణం అయ్యప్ప శరణం శరణ పునయ్యప్ప.
శరణం పునయ్యప్ప
స్వామి శరణం అయ్యన్ శరణం అయ్యప్ప శరణం శరణ పునయ్యప్ప.
శరణం పునయ్యప్ప పాండ్య కుమారుడే స్వామి పునయ్యప్ప.
స్వామి శరణం శరణం అయ్యప్ప శరణం శరణ పునయ్యప్ప.
తిరుపతి శరణం పునయ్యప్ప పాండ్య కుమారుడే స్వామి పునయ్యప్ప.
స్వామి శరణం అయ్యన్ శరణం అయ్యప్ప శరణం శరణ పునయ్యప్ప.
అప్పులాందిరు
అయ్యన్ శరణం అయ్యప్ప శరణం శరణ పునయ్యప్ప.
తిరుపతి శరణం పునయ్యప్ప పడి పడి దైవమే స్వామి పునయ్యప్ప.
స్వామి శరణం అయ్యన్ శరణం అయ్యప్ప శరణం శరణ పునయ్యప్ప.
తిరుపతి శరణ పునయ్యప్ప కలియుగ వరదనే స్వామి పునయ్యప్ప.
స్వామి శరణం అయ్యన్ శరణం అయ్యప్ప శరణం శరణ పునయ్యప్ప.
పదినెట్టాం తిరుపడి శరణం పునయ్యప్ప, జ్యోతి స్వరూపనే స్వామి పునయ్యప్ప.
స్వామి శరణం అయ్యన్ శరణం అయ్యప్ప శరణం శరణం పునయ్యప్ప.
స్వామి శరణం అయ్యన్ శరణం అయ్యప్ప శరణం శరణం పునయ్యప్ప.
స్వామి శరణం అయ్యన్ శరణం.